Operation Sindoor ప్రతి భారతీయుడు హర్షించదగ్గ విషయమన్నారు A P deputy C M Pawan Kalyan. Bharat పై ఎవరు దాడి చేసినా సహించేది లేదన్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ మోదీకి మద్దతుగా నిలవాలన్నారు. దేశ భద్రత విషయంలో ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా జాగ్రత్తగా మాట్లాడాలని సూచించారు డిప్యూటీ సీఎం. ఈ అంశంలో కాంగ్రెస్ నేతలు తరచూ మాటలు మారుస్తున్నారని పవన్ ఆరోపించారు.
Anybody from the state of Andhra Pradesh, anyone who goes anti-national and who goes against this war will be booked under very severe cases, and they have to be reminded they belong. Any kind of attack on a nation from outside or within nation will be taken quite seriously. This, they have to take this into consideration, and they have to, especially celebrities, especially who think their social media influencers, don't comment about army. నేను మొన్న మీరు చెప్పినప్పుడు ఒకటి నేను చాలా ఆలోచించి చెప్పాను. అదేంటంటే నేను కొద్దిమంది కాంగ్రెస్ నాయకులనే చెప్పాను, అందరూ కాంగ్రెస్ నాయకులని చెప్పాను. Because I choose my words carefully, because I know that I'm accountable for my words. అందుకని నేను ప్రత్యేకించి కొద్దిమంది రాజా కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నాను, నేను మీడియాలో చూశాను, అది రిపీటెడ్గా జరుగుతుంది. అలాగే చాలామంది ఇట్లాంటి టైమ్స్లో ప్రభుత్వానికి మనం అండగా నిలబడాలి, కానీ ఇదేమైనా ప్రత్యేకించి అది ఒక భారతీయ జనతా పార్టీయో లేదంటే ఒక ఎన్డీఏ కూటమి చేస్తున్న యుద్ధం కాదు, ఇది అంటే దేశం చేస్తున్న యుద్ధం ఇది. ఇలాంటి సమయంలో కూర్చొని మీరు పాకిస్తాన్కి ప్రోత్సాహంగా ప్రోత్సాహకరంగా మాట్లాడి, లేదంటే ఇక్కడ కూర్చోబెట్టి నదీ జలాలను ఆపండి, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడ.